ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు చేపట్టి తెలంగాణను అన్ని విధాలు అభివృద్ధి చేయాలనే ఒక ఆకాంక్షతో ముందుకు పోతున్న సందర్భంలో కేంద్ర నిధులను సాధించడంలో కేంద్ర మంత్రులు ఇద్దరు, 8 మంది ఎంపీలు పూర్తిగా విఫలమైనరు. ఇవాళ మీకు సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేయాలి. ఎందుకు అంటే ఇవాళ ఎన్నోసార్లు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్నోసార్లు తెలంగాణ గురించి పార్టీలు పక్కకెట్టి కూడా ఈ యొక్క ఫెడరల్ సిస్టంలో మంత్రులకు విజ్ఞప్తి పత్రాలు ఇచ్చిర్రు, ప్రధానమంత్రులు కలిసి ఉంటే ఎన్నోసార్లు, అయినా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం తెలంగాణకి కేటాయించలేదు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది ఆదానికి అంబానికి కార్పొరేట్ సంస్థలకు తప్ప పేద ప్రజలకు రాష్ట్రాల వాటా బడ్జెట్ కేటాయించడం లేదు. కాబట్టి ఒక పక్షపాత ధోరణితోని వాళ్లకు అనుకూలంగా, అంటే వాళ్ళకు అధికారం ఉన్న రాష్ట్రాలకు రేపు ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలకే బడ్జెట్ కేటాయించారు తప్ప, ఇది నిజంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ సొంత ఎజెండా లాగా ఇవాళ నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ వారి మేనిఫెస్టో లాగా కనబడుతుంది తప్ప ఇది దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఏ మాత్రము పనికొచ్చే బడ్జెట్ కాదు ఇది.
కానీ కేంద్రంలో చూసుకుంటే ఈ బడ్జెట్ బీహార్ కానీ కొన్ని రాష్ట్రాలకు కానీ చాలా మటుకు ఇచ్చాయి.
కాబట్టి
మరి ఎందుకు తెలంగాణకు అన్యాయం జరిగిందంటే ఏం చెప్తారు?
అంటే బీజేపీ కేంద్ర మంత్రులు ఇద్దరు దద్దమ్మలు అన్నట్టు, ఎంపీలు దద్దమ్మలు అన్నట్టు, ఇవాళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కొరకు ఇలా బీజేపీ ప్రధానమంత్రితోని కొట్లాడలేక, కేంద్ర మంత్రులతోని నిధులు వేయలేక తెల్లముఖం వేసి స్టార్ట్ చేసుకొని ఇవాళ సిగ్గు శరం ఉంటే ఇవాళ రాజీనామా చేయాలి.
మీరు జీరో బడ్జెట్ అంటారు, కానీ బీజేపీ మాత్రం పేద ప్రజలకు, రైతులకు ఇది డ్రీమ్ బడ్జెట్, అలాగే 12 లక్షల మినహాయింపు కూడా ఇచ్చామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ సబ్బండ వర్గాలకు, ఇలా రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది, సంక్షేమాలకు ప్రతి పేదోనికి ఇవాళ పథకాలు చేయడం జరుగుతూ ఉంది. కానీ మీ బడ్జెట్ పేద ప్రజలకు పనికొచ్చే బడ్జెట్ కాదు, ఇవాళ కార్పొరేట్ సంస్థలకు పనికొచ్చే బడ్జెట్ తప్ప, నిజంగా మీ స్వార్థ ప్రయోజనాలు చేసుకున్న, మీ పార్టీ బలపడడానికి చేసుకున్న బడ్జెట్ తప్ప ఇది ప్రజలకు పనికొచ్చే బడ్జెట్ కాదు.
Okay, right, thank you. So మొత్తానికి చూస్తారు కదా, సో ప్రస్తుతం ఏదైతే నిరసన సభ టీపీసీసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేలు అలాగే మాజీ ఎమ్మెల్యేలు ఇదంతా చెప్తున్నట్టు పరిస్థితి. ఓకే.